ప్రభుత్వం ఇస్తున్న ఉచితాలు ఆపేస్తారా, ఉంచుతారా, కంటిన్యూ చేస్తారా? ఈ చర్చ అయితే వస్తుంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఉచితాల గురించి కానీ సంక్షేమ పథకాల గురించి కానీ ఇచ్చిన హామీలు కొంతవరకు ఓట్లు రప్పిస్తాయి, గెలిపిస్తాయి, గెలుస్తారు కూడా. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత 90% చేసామనో లేదంటే సగం చేసి మొత్తం చేసేసామనో ఇది రాజకీయ పార్టీలకి పరిపాటితో కూడిన ప్రచారమే. అయితే ఇప్పుడు ఉచితాలని వ్యతిరేకిస్తూ రాజకీయ పెద్దలు చేస్తున్న వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ వరకు చూస్తే మొన్న వెంకయ్యనాయుడు గారు చెప్పింది ఉదయం ఉచితం సాయంత్రం అనుచితం అంటూ చేసిన వ్యాఖ్యలు, అది కూటమి గురించే లేదంటే టీడీపీ గురించే అంటూ, లేదు ఆయన వ్యాఖ్యలకి వక్రభాష్యం చెప్పారు అనేది ఒక ప్రచారం జరిగిపోయింది. తాజాగా Pawan కళ్యాణ్ గారు కూడా అదే పల్లవ అందుకున్నారు. అసలు ఉచితాలు ఎవరు అడగలేదు, ఉచితాలు ఇమ్మని వాళ్ళు ఒక 25 ఏళ్ళ భవిష్యత్తు అడిగారు, కానీ ఉచితాలు అడగమని ఎవరు అడగలేదు అంటూ ఒక ట్వీట్, ఆయన పెట్టిన ట్వీట్. అంటే ఇక్కడ వీళ్ళందరూ రాజకీయ నాయకులే, రాజకీయ పెద్దలే, కూటమి ప్రభుత్వంలో ఉన్న పక్షాలే, మిత్రపక్షాలే వీళ్ళందరూ. వీళ్ళ నోటి నుంచి ఉచితాల గురించి ఈ మాటలు వస్తున్నాయి అంటే ప్రిపేర్ చేస్తున్నారా ప్రజల్ని, లేదంటే ఇంతకు మించి ఇవ్వలేరు, ఇంతకు మించి ఇవ్వడం ప్రమాదం అని చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? త్వరలో తీసుకునే నిర్ణయాలను బట్టి ఆధారపడి ఉంటుంది.